దీనికి మనకి పేమెంట్ పరిస్థితి ఏంటమ్మా?
ఇది డిఎల్ అయింది కానీ వాలింగ్ గురించి రాలేదు.
ఇది నెక్స్ట్ స్టేజ్ లో 1 lakh ఇస్తారు కదా.
ఇది ఆధార్ ప్రాబ్లమే కదా, ఏం ప్రాబ్లం వచ్చింది?
అప్పుడు ప్రాబ్లం ఏం ప్రాబ్లం ఎందుకు వస్తుంది?
మళ్ళీ వస్తున్నాయి సార్.
కొత్త ప్రాబ్లం అంటే ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది.
వాలింగ్ ప్రాబ్లంకి కూడా వస్తున్నాయి, వాటికి కూడా వస్తున్నాయి.
పేమెంట్ అయిన వాటికి కూడా వస్తుందా? ఇది రూఫ్ లోన్ పే చేయండి సార్. నిన్ననే పేమెంట్ వచ్చినట్లే చూపించాను.
ఎవరు ఇచ్చారా?
లేదు సార్, నేను పంచేస్తాను.
ఏ ఇక్కడ ఎవరు లేరా?
మేము ఇక్కడ ఎంపీఓ సింధు ఏఈ హౌసింగ్ ఏఈ ఒకరే ఒకరే.
మండల్ అంటే మండల్ ఒకరు ఏ ఇచ్చారా ఇక్కడ? అలా కదా, మొత్తం మండలందరికీ ఏ ఇచ్చారా? హౌసింగ్ ఏ మండలానికి. ఇక బెనిఫిషరీ ఎవరమ్మా? మీరా? ఇల్లు మీద?
ఇట్లారా లోపల సార్.
ఓకే, బాగానే వచ్చిందమ్మా. అది పేమెంట్ ఒకసారి నాకు మెసేజ్ చేయండి, నెంబర్స్ అవన్నీ నేను
సైట్ కూడా బాగుంది.
ఓకే సార్.
ఫాలోఅప్ చేస్తాను.
మనకి అరౌండ్ 197 ఆల్మోస్ట్ హాల్, కిచెన్, దేవుడి గది స్పేషియస్గానే ఉన్నాయి సార్.
బాగుంది.
సరే, ఇది పైకి హైదరాబాద్లో మంచిగా వస్తుంది.
కానీ దీని ప్రకారం ఎంత 600 200 600 మధ్యలో
600 మ్యాక్స్ 600 వరకు చేసుకుంటున్నాం. 600 లోపు అయితేనే పేమెంట్ చేస్తాను.
గుడ్ స్ట్రక్చర్, గుడ్ స్ట్రక్చర్. ఎంట్రన్స్ రెండు ఎంట్రన్స్ ఉన్నాయా ఇక్కడ?
అంటే ఈస్ట్ అని ఒకటి పెట్టుకున్నారు, రోడ్డు ఉందని అది పెట్టినట్టున్నారు.
ఈస్ట్కి ఒకటి, నార్త్కి ఒకటి
ఇప్పుడు గృహప్రవేశం ఎప్పుడు చెప్తామమ్మా? మీరేనా?
గృహప్రవేశం ఎప్పుడు చేస్తారు
ఎప్పుడు గృహప్రవేశం చేస్తారు?
ఉండాలి కూడా ఎప్పుడు అంటుండు సార్.
సార్?
ఇది బిల్లు ఎట్లా ఎట్లా వస్తే అట్లా అట్లా నాకు లేకనే
డబ్బులు పడితే ఇక అన్ని పోపట్టే సార్.
బిల్ మీదకి వచ్చారా?
సార్ ఇప్పుడు ఇగో ఈ బిల్లు పడక
తెచ్చి పెడుతున్నా కదా సార్.
ఇస్తాం ఇస్తాం, బిల్ ఇస్తాం.
ఆగిపోయింది, లేకపోతే శిలపడి.
బిల్లు వచ్చిన కొద్దీ
అది ఆల్రెడీ బేస్మెంట్ పడితే క్లియర్ అయిపోవాలి. మళ్ళీ మళ్ళీ కొత్తగా వచ్చిందని చెప్తున్నారు. మాకు ఫస్ట్ టైం వినడం. డీటెయిల్స్ తీసుకుంటాం అయితే అది ఇస్తాం,
తీస్తాను.
తొందరగా చేసుకోమని.
బిల్ ఇస్తాం. ఒకవేళ
ఒకటే దమ్మయ్యపేట. దమ్మయ్యపేట ఒడ్డరి కాలనీ.
ఇది ఆధార్ ప్రాబ్లమా
కొందరికి అకౌంట్ ప్రాబ్లం వస్తుంది, కొందరికి ఆధార్, కొందరు నేమ్ ప్రాబ్లం వస్తుంది సార్.
మీ ఇల్లు స్పెసిఫిక్ అంటే చూపిస్తుంది కదా
తిరుపతి ఇది నేమ్ ప్రాబ్లం కదా, ఆధార్ ప్రాబ్లమ్, నేమ్ ప్రాబ్లం అది.
మీ హౌస్
మీ లైన్లో నేమ్ ప్రాబ్లం, ఆధార్ ప్రాబ్లం.
మేము వెరిఫై చేసి పంపిస్తున్నాం వీడియో, కానీ అయినా వస్తలేదు సార్. 1 మంత్ అయినా రావట్లేదు
సైట్ స్లోలో 5 డేస్ పడుతుంది చెప్పారు సార్. అంటే ఈ స్పెసిఫిక్ హౌస్ ఏంటని మెసేజ్ చేయండి, నైట్ నేను డీటెయిల్గా నేను చూస్తాను.
అని
ఈ డబ్బులు పడ్డాయి మీ ఎంపీలు. మరి ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు కడతారు? ఇది ఇల్లు ఏంటి రెంటేలా?
ఇది
నెక్స్ట్
ఎవరు
బేస్ లెవెల్.
కట్టుడే ఉన్నాడు.
మేస్త్రి ఉన్నాడా? ఎప్పుడు కడతారు మరి? ఈరోజు
వాళ్ళది అయినాక నా రేపు వస్తాడు.
రేపు వచ్చి కడతారా? ఇబ్బందులు ఏం లేవు కదా ఇక్కడ?
ఏం లేదు.
సరేనమ్మా, ఓకే.
మళ్ళీ అత్తే ఇక మేము జర గుడిసెలు ఉంటున్నాం సార్, ఏం చేసేది?
మీరు వ్యాంగ్ కట్టుకోండి. మీరు వ్యాంగ్ కట్టుకుంటే గవర్నమెంట్ వ్యాంగ్ డబ్బులు రిలీజ్ చేస్తుంది, మీరు షిఫ్ట్ అయిపోవచ్చు వ్యాంగ్గా.
కావాలి సార్ మాకు బాగా ఇబ్బంది అవుతుంది రైతులు. మాకు యూరియా కొరత కూడా బాగుంది సార్. మాకు ఒక సెంటర్ కావాలి మాకు ఒకటి.
ఇప్పుడు మీరు మీ ఊరికి వచ్చారు కదా అని చెప్పి ఒకటి సెంటర్ అని అడిగితే ఇప్పుడు అతను వెటర్నరీ కావాలని అడుగుతున్నాడు.
మాకు ఒకటి అలా
అలా వెళ్ళి నేను వెళ్ళింది వెటర్నరీ ఇచ్చినా అలా కాదు కదా. ఈ ఊర్లో ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఎంత పాలు వస్తున్నాయి, ఎన్ని క్లోజెస్ట్ వెటర్నరీ ఎక్కడ ఉందో నాకు రికార్డ్ ఏమైనా ఇస్తే అప్పుడు నేను క్లోజ్ చేస్తా.
ఉన్నాయి సార్ మాకు.
మీరు అలా క్లారిటీగా అడిగితే ఇస్తా. ఒక పని చేయండి ఎంపీడీఓ గారు, ఇక్కడ ఏదో వెటర్నరీ ఏదో కావాలంటున్నారు, ఫస్ట్ నాకు ఆ డేటా తీసి ఒక
సరే కావాలి బాగా ఇబ్బందులు ఎదుర్కోవాలి మేడం.
ఏమి ఇబ్బందులు వస్తున్నాయి?
ప్రతిదీ మేము వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది సార్. మేము
సార్ మొన్న మాకు యూరియా బస్తాలు కావాలంటే ఖచ్చితంగా మేము తిరుమలపురం పోతే మాకు దొరుకుడే లేవు.
ఒక సెంటర్ కావాలి సార్ మాకు ఒకటి. మాకు
మాకు దొరుకుడే లేదు,
యూరియా బస్తాలు
సార్ మేము లైన్లో పెడితే మా లైన్లో తీసేస్తారు.
యూరియా బస్తాలు దొరుకుడే లేదు.
మేము మేము మా పొలాలు ఖరాబ్ అవుతున్నాయి సార్, మా పంటలు
స్టేట్ లెవెల్ దొరుకుతున్నాయా?
అక్కడ ఇప్పుడు అక్కడ ఊరున్న వాళ్ళకు మాకు దొరుకుతున్నాయి.
నాశనం అవుతున్నాయి సార్. మాకు యూరియా దొరకక మాకు ఒక సెంటర్ ఉంటే మాకు వస్తుండే.
ఇక్కడ ఏమైనా యూరియా సెంటర్ ఏం చేయాలి?
మాకు ఒక సెంటర్ ఉంటే, మాకు ఒక సెంటర్ ఉంటే మాకు వస్తుండే యూరియా. మాకు మా పొలాలన్నీ ఖరాబ్ అయినాయి ఇప్పుడు మేము యూరియా చల్లుకోక.
ఇంతకుముందు ఎక్కడ తీసుకుంటున్నారు?
అట్లా
ఇంతకుముందు
ఇంతకుముందు దుకాణాలు వస్తుండే కదా సార్, ఈ సంవత్సరం బాగా టైట్ అయిపోయింది.
వేరే గ్రామంలో తీసుకున్నాం,
అంటే ప్రైవేట్ దాంట్లో
టైట్ అయిపోయింది.
ఆ ప్రైవేట్ దాంట్లో పైసలు
మనమే ఆపాను, పంపిస్తున్నాం, సొసైటీకి పంపిస్తున్నాం.
అది ఒక సార్ మీరు కొద్దిగా దయచేసి మాకు చేయాలి సార్.
మీకు తెలుసు
సార్ ఇంకోటి సార్, ఇంకో సమస్య ఏంటంటే చెప్పన్నా, మాకు గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు దరిద్రం అయిపోయింది, ఇక స్కూల్ బంద్ అయింది సార్ మాకు. అదొకటి స్కూల్ ఒకటి సార్ రీఓపెన్ చేయాలని మేము ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్ మేము ప్రైవేట్లో.
మీరు సొల్యూషన్స్ ఏమైనా చేస్తాను, మీరు అన్ని కష్టాలే చెప్తున్నారు. ఏం చేయాలి దీనికి? ఏం చేయాలి చెప్పు నేను?
మాకు ఏమైతే సార్ మా చేతిలో లేదు సార్.
ఏం చేయాలి? స్కూల్ కావాలా లేకపోతే ఏం కావాలి?
మీరు మా బాధ మీకు తెలుసు కదా సార్, మీరే చెప్పండి.
ఏం కావాలి?
స్కూల్ కావాలి సార్ మాకు, రీఓపెన్ చేయాలి.
ప్లేస్ ఉందా? స్కూల్ రీఓపెన్
మాకు స్కూల్ లేదు సార్, స్కూల్ లేదు సార్, దాన్ని బంద్ చేసి సార్ మాకు. పిల్లలు ప్రైవేట్లో ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్.
ఏం చేయాలి? చెప్పండి, నేను మాట్లాడతాను.
ప్రైవేట్లో ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్ మేము.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
కావాలి మాకు, మాకు అన్నీ ఉన్నాయి సార్.
ఆవులు ఎన్ని ఉన్నాయి, గేదెలు ఉన్నాయి?
మాకు బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ మేము రైతులు. చాలా ఇబ్బంది.
ఏం కావాలండి? ఒక నిమిషం ఆగండి, నన్ను మాట్లాడి. అందరూ అన్నీ కావాలి అన్నీ కావాలి అన్నీ కావాలంటే కాదు. ఇప్పుడు అతను ఉన్నాడు, 10 కావాలంటుండు, ఏం కావాలో క్లారిటీ లేదు. స్పెసిఫిక్గా మీరు ఒక నిమిషం అన్న, స్పెసిఫిక్గా ఇక్కడికి వచ్చినప్పుడు జీపీ దగ్గరికి వచ్చినప్పుడు బస్సు కావాలని లేడీస్ పిల్లలు వచ్చారు.
లేదు సార్.
బస్సు అనేది మా మీ కలెక్టర్ చెప్తే బస్సులు వేస్తే ఎక్కడికి వెళ్ళినా బస్సులు వేయించాలి, నా చేతులు లేదు. కానీ నేను ఆర్టీసీ వాళ్ళు మాట్లాడి ఈ ఊరు దమ్మయ్యపేట నేను కనుక్కున్నా కూడా దమ్మాయిపేటకి నేను అట్లీస్ట్ అరేంజ్ చేయమని నేను అడుగుతా. అది నా చేతిలో ఉంది, అట్లీస్ట్ ట్రై చేయడం నేను చేస్తాను. బస్సు వచ్చేస్తుంది ఈరోజు, నేను వెళ్తున్నా, రేపు బస్సు వచ్చేస్తాను, నేను ఎలాంటి మాట నేను చెప్పను, ట్రై చేస్తాను. వస్తే వస్తుంది, లేదంటే మనం ఇంకేదాని విధంగా ట్రై చేద్దాం. ఒకటి మీరు అడుగుతున్నారు, రెండు ఇంకొకటి ఏదో అడిగారు, జీపీ చెత్త ఎత్తే బండి రావట్లేదు అంటారా?
బాగా ఇబ్బంది అవుతుంది.
సార్ జీపీలా
లేదా ఎంపీ
వీడియో
బండి 6-6 నెలలకు ఒకసారి పెడతారు సార్, 5-6 నెలలకు ఒకసారి పెడతారు.
బండి పెడతలేరు.
కసిర బండి పెడతలేరు చక్కగా.
మళ్ళీ బల్బులు కూడా పెడతలేరు, బరాబర్ వేస్తలేరు.
దూరమందికి
ఒక్కరు చెప్పురు, ఒక్కరు చెప్పురు, అంతమంది చెప్పద్దు.
మాకు బాగా ఇబ్బంది అవుతుంది నీళ్ళకి కూడా.
ఎవరు బండి కోసం వచ్చారు ఇక్కడ ఉన్నారు.
10 years.
So అది మీకు చెత్త ఎత్తే ట్రాక్టర్ తిరగాలి డైలీ.
తిరుగుతలేదు సార్. వీళ్ళు చెప్పినా కార్యదర్శి కూడా పట్టించుకోలేరు సార్.
మాకు వారానికి ఒకసారి.
కాదు కాదు, అది అప్లికేషన్ అది చెప్పిరట ఆల్రెడీ సార్కి. మీరు
అరే జీపీ బిల్డింగ్ దగ్గర చెప్పాను కదమ్మా, నేను మాట్లాడతాను చెప్పాను.
ఇప్పుడు జీపీ బిల్డింగ్ దగ్గర అక్కడికి వచ్చి సార్ దగ్గర అయినా కదా ఇంతకుముందు.
సార్ ఇక్కడ
వారానికి ఒకసారన్నా కసర బండి ఉండాలి. మాకు గటర్లు లేవు, ఏం లేవు. వాన కొడితే
5-6 నెలలకు ఒక్కసారి కసరబండి పెడతారు. బల్బులు వేయడం లేదు బరాబరు.
సార్, గ్రామ పంచాయతీ కొద్దిగా మారుమూల గ్రామం, కొద్దిగా వెనుకబడ్డ గ్రామం సార్. మాకు కొద్దిగా బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్.
నెలకు 1000 రూపాయలు పెట్టి బడి పిల్లలు నెలకు 1000 పెట్టుకొని పోడు.
బస్ సౌకర్యం లేదు. గ్రామ పంచాయతీ పేరుకైంది కానీ మాకు ఏ సేవలు మాకు అందుబాటులోకి రావట్లేదు మాకు సార్. ఏదైనా కానీ సార్, మాకు ఒకటి లెటర్ను రాస్తుంది నాకు సార్.
Sir sir
Thank you. Thank you. ఏం పేరు మీది?
మన కలెక్టర్ సార్ పేరేంటి
మీ పేరేంటి? ఓకే. మీ పేర్లేంటి? మీ పేరు?
మనది ఏ ఊరు?
నిషిత. నీ పేరు? మీరు అంగన్వాడియా? నీ పేరేంటి? మీ అక్క చెల్లెలా మీరు? నీ పేరు? సరే, ఓకే ఓకే, thank you.
thank you చెప్పండి సార్.
మీకు కూడా thank you. మీరు ఎండలో ఎక్కువ ఉండొద్దు, ఎండ బయటకు వెళ్ళమంటే పంపించేసండి, లేకపోతే లోపల
స్కూల్ కాదు సార్, లోపల స్కూల్
లోపల ఏం
ఉంది సార్, అది కబ్జా అవుతుందని ఇక్కడ ప్లాన్ చేసినాం. అది ఆల్రెడీ అక్కడ కబ్జా చేసి చేస్తుంది, అందుకే ఇక్కడ పెట్టింది.
అంత కబ్జా చేస్తున్నారు ఇక్కడ ప్లాన్.
గ్రౌండింగ్ ఎప్పుడైతుంది?
రేపు మార్పు సార్. నిన్న యాక్చువల్గా నిన్న నిమజ్జనం
మల్లారెడ్డి ఇది ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుంది మీకు?
ఈ సార్
ఇది రేపు స్టార్ట్ చేస్తాం సార్. రేపు మార్కెట్ ఇస్తాను sir.
Hand over జరిగింది కదా
Sir 3 months sir, 3 months 4 months sir. Indiramma అయింది కాబట్టి లేబర్ అంతా అటే పోతుంది. మేసన్స్, లేబర్లు, సెంటరింగ్
అవును, లేబర్ రేటు కూడా పెరుగుతున్నట్టున్నాయి కదా, లేబర్ రేట్లు పెరుగుతున్నాయి, మట్టి రేట్లు పెరుగుతున్నాయి.
రేట్లు బాగా పెరిగినాయి సార్. 90 రూపాయలు 100 రూపాయలు సెంటరింగ్ కూడా 120 130 అంటారు ఇందిరమ్మ అయింది.
చూడండి, వాళ్ళకి మంచి రోజులు వచ్చారు.
మేడం ఇందిరమ్మ
మీరు ఎవరు లేబరేనా మీ దగ్గర నుంచి చేసుకుంటున్నారు అందరూ?
ఇంక్లూడింగ్.